Hi everyone, welcome back to Sri Sai tutorial. ఈరోజు మనం సైకాలజీకి సంబంధించినటువంటి సహజ సామర్థ్యాలు మరియు వీటిని మాపనం చేసేటువంటి పరీక్షలు అనేటువంటి టాపిక్ పైన ఈ రోజు లైవ్ టెస్ట్ని కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా మన శ్రీ సాయి ట్యుటోరియల్ ద్వారా డైలీ 7 PMకు నిర్వహించేటువంటి ఫ్రీ మరియు క్వాలిటీ లైవ్ టెస్ట్ల యొక్క సిలబస్ని ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద టైటిల్ని క్లిక్ చేయగానే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటివి ఓపెన్ అవుతాయి. వాటి ద్వారా జాయిన్ అయ్యేసి డైలీ లైవ్ టెస్ట్ల యొక్క సిలబస్ని ఒకరోజు ముందుగానే తెలుసుకోండి. అదేవిధంగా వీడియోను చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. అదేవిధంగా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు లైవ్ టెస్ట్లో భాగంగా నిన్నటి ప్రశ్న యొక్క సమాధానాన్ని తెలుసుకొని లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం. నిన్నటి ప్రశ్న వచ్చేసి రావెన్ స్టాండర్డ్ ప్రోగ్రెసిస్ మ్యాట్రిసెస్ అనేటువంటి ప్రజ్ఞా పరీక్షలోని 5 వర్గాలలో ప్రతి వర్గంలో ఎన్ని సమస్యా చిత్రాలు ఉంటాయి అని నిన్నటి ప్రశ్న ఇవ్వడం జరిగింది. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి 12 అండి. ఇక్కడ ప్రతి వర్గంలో ఎన్ని సమస్యా చిత్రాలు ఉంటాయి అన్నాము. ఇక్కడ మొత్తం అడగలేదు మనం. మనకి ఇక్కడ చూసుకుంటే ఇందులో మొత్తంగా 60 సమస్యా చిత్రాలు ఉంటాయి. ఇందులో 5 వర్గాలు అనేటివి ఉంటాయి. ABCDE అనేటువంటి వర్గాలు ఉంటాయి. ప్రతి వర్గంలో 12 సమస్యా చిత్రాలు ఉంటాయి. అంటే 12 × 5 మొత్తంగా మనకు 60 సమస్యా చిత్రాలు ఉంటాయి, గమనించాలి. ఈరోజు లైవ్ టెస్ట్లో భాగంగా మన మొదటి క్వశ్చన్ వచ్చేసి సహజ సామర్థ్యానికి సంబంధించి సరైనది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ 1, ఒక వ్యక్తి శిక్షణ వల్ల ఏదైనా రంగంలో ఎంతవరకు సఫలత సాధించగలడు అని తెలిపేటువంటి ఒక లక్షణం. స్టేట్మెంట్ 2, వ్యక్తి భవిష్యత్తులో రాణించడానికి ప్రస్తుతం కలిగి ఉన్నటువంటి శక్మతలను సూచిస్తుంది. స్టేట్మెంట్ 3, సచిన్ క్రికెట్ రంగంలో అద్భుతంగా రాణించడం. ఆప్షన్ 1 1, 2 మాత్రమే, ఆప్షన్ 2 2, 3 మాత్రమే, ఆప్షన్ 3 1, 3 మాత్రమే, ఆప్షన్ 4 వచ్చేసి పైవన్నీ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ క్వశ్చన్ని బట్టి 5 నుంచి 10 సెకండ్ల సమయాన్ని అనేది మీకు ఉంటుంది. ఆలోపు మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్గా కామెంట్ చేస్తూ ఉండాలి. ఇక్కడ సహజ సామర్థ్యానికి సంబంధించి సరైనది ఏది అని అడగడం జరిగింది. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయగలరు.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 పై 1 దీని యొక్క సరి అయినటువంటి సమాధానం. ఒక వ్యక్తి శిక్షణ వల్ల ఏదైనా రంగంలో ఎంతవరకు సఫలత సాధించగలడు అనేటువంటి తెలిపేటువంటి ఒక లక్షణము ఏంటి అంటే సహజ సామర్థ్యము. వ్యక్తి భవిష్యత్తులో రాణించడానికి ప్రస్తుతం కలిగి ఉన్నటువంటి శక్మతలను సూచించేదే సహజ సామర్థ్యం. ఇక్కడ సచిన్ క్రికెట్ రంగంలో అద్భుతంగా రాణించడం అనేది సహజ సామర్థ్యానికి చెందినటువంటి వాక్యంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే అందరు వ్యక్తులకు ఒకే రకమైనటువంటి శిక్షణ ఇచ్చినప్పటికీ కూడా అందరికంటే వేగంగా, అందరికంటే తొందరగా ఒక నైపుణ్యాన్ని సులభంగా నేర్చుకున్నాడు అంటే ఆ వ్యక్తికి అందులో సహజ సామర్థ్యం ఉన్నది అన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసి సామర్థ్యానికి సంబంధించినటువంటి విశిష్ట జ్ఞానాన్ని, నైపుణ్యాన్ని లేదా వ్యవస్థీకరించబడినటువంటి ప్రతిస్పందనల సమూహాన్ని ఎవరైనా వ్యక్తి ఎంతవరకు నేర్చుకోగలడు అనేటువంటి సామర్థ్యాన్ని సూచించేటువంటి లక్షణాల కలయికనే సహజ సామర్థ్యము అంటారు. ఆప్షన్ 1 ఫ్రీమన్. అంటే ఈ రకమైనటువంటి నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరు? Option 1 Freeman, option 2 Bingham, option 3 Jones, option 4 వచ్చేసి మ్యాక్లీన్. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఈ రకమైనటువంటి నిర్వచనం ఇచ్చినటువంటి వ్యక్తి వచ్చేసి ఆప్షన్ 1 ఫ్రీమన్. తర్వాత మూడవ క్వశ్చన్ వచ్చేసి సహజ సామర్థ్యం యొక్క లక్షణాలలో లేనిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ 1 ప్రజ్ఞతో అనుబంధంగా వ్యక్తిలో ఉండేటువంటి మరో అంతర్గత శక్తి. స్టేట్మెంట్ 2 ఇది జన్మతః సంక్రమిస్తుంది. స్టేట్మెంట్ 3 ఇది స్వతసిద్ధంగా ఉన్నప్పటికీ శిక్షణ ద్వారా మాత్రమే వికసిస్తుంది. స్టేట్మెంట్ 4 స్వతహాగా సామర్థ్యం లేని అంశంలో ఎంత శిక్షణ తీసుకున్నా ప్రయోజనం ఉండదు. ఇక్కడ సహజ సామర్థ్యానికి సంబంధించినటువంటి లక్షణాల్లో లేనిది ఏది? ఆప్షన్ 1 1, 2 మాత్రమే, ఆప్షన్ 2 2, 3 మాత్రమే, ఆప్షన్ 4 3, 4 మాత్రమే, ఆప్షన్ 4 వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మనకు అందించండి. ఈ విధంగా లైక్ చేయడం ద్వారానే వీడియో అనేది మిగతా వారికి కూడా నోటిఫికేషన్ అనేది, వీడియో యొక్క నోటిఫికేషన్ అనేది వెళ్తుంది.
దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 ఏది కాదు అండి. ఎందుకంటే ఇవన్నీ కూడా సహజ సామర్థ్యానికి సంబంధించి సరైనటువంటి లక్షణాలే. ప్రజ్ఞతో అనుబంధంగా వ్యక్తిలో ఉండేటువంటి మరో అంతర్గత శక్తిగా మనం సహజ సామర్థ్యాన్ని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇది జన్మతః స్వతసిద్ధంగా సంక్రమిస్తుంది. స్వతసిద్ధంగా సంక్రమించినప్పటికీ కూడా ఇది శిక్షణ ద్వారా మాత్రమే వికసిస్తుంది. ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారి కొడుకు అతనికి చరణ్ గారికి కూడా మనకు గాత్రానికి సంబంధించినటువంటి మనకు సహజ సామర్థ్యం అనేది ఉంది. గానానికి సంబంధించినటువంటి సహజ సామర్థ్యం అనేది ఉన్నప్పటికీ కూడా తను శిక్షణ ద్వారా మనకు మెరుగ్గా ఆ రకమైనటువంటి సామర్థ్యంలో ప్రతిభను కనబరుచుతాడు. అంటే అతనికి స్వతసిద్ధంగా ఆ రకమైనటువంటి లక్షణం ఉన్నప్పటికీ కూడా శిక్షణ ద్వారా ఏమవుతుంది, ఆ లక్షణం అనేది వికసిస్తుంది. తర్వాత స్టేట్మెంట్ 4 వచ్చేసి స్వతహాగా సామర్థ్యం లేని అంశంలో ఎంత శిక్షణ తీసుకున్నా కూడా ప్రయోజనం అనేది ఉండదు, గమనించాలి. తర్వాత నాలుగవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరైనవి ఏవి? స్టేట్మెంట్ 1 సహజ సామర్థ్యాలను గుర్తించే పరీక్షలు రెండు రకాలుగా ఉంటాయి. స్టేట్మెంట్ 2 అందులో మొదటిది నిర్దిష్ట సహజ సామర్థ్య పరీక్షలు, రెండవది బహుళ సామర్థ్య పరీక్షలు. ఆప్షన్ 1 1, 2, ఆప్షన్ 2 1 మాత్రమే, ఆప్షన్ 3 2 మాత్రమే, ఆప్షన్ 4 వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 1, 2 రెండు కూడా సరైనవే. ఇక్కడ సహజ సామర్థ్యాలను గుర్తించే పరీక్షలను రెండు రకాలుగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అందులో మొదటిది నిర్దిష్ట సహజ సామర్థ్య పరీక్షలు. అంటే ఒక వ్యక్తి యొక్క నిర్దిష్టమైనటువంటి ఒకే ఒక సామర్థ్యాన్ని కొలిచేది ఏంటి అంటే నిర్దిష్టమైనటువంటి సహజ సామర్థ్య పరీక్షలు. అదేవిధంగా రెండవది బహుళ సామర్థ్య పరీక్షలు ఏంటి అంటే ఒక వ్యక్తిలో ఉన్నటువంటి వివిధ సామర్థ్యాలను పరీక్షించేది బహుళ సామర్థ్య పరీక్షలు, గమనించాలి. తర్వాత ఐదవ క్వశ్చన్ వచ్చేసి భేదాత్మక సహజ సామర్థ్య పరీక్షకు సంబంధించి సరైనవి ఏవి? ఇక్కడ స్టేట్మెంట్ 1 ఇది బహుళ సామర్థ్యాలను గుర్తించేటువంటి పరీక్ష. స్టేట్మెంట్ 2 దీన్ని రూపొందించింది George K Binet, Westman Seashore. Statement 3 దీన్ని భారతీయ పరిస్థితులకు అనుగుణంగా మార్పులు చేసి రూపొందించింది అహుజా. ఇక్కడ ఆప్షన్ 1 1, 2 మాత్రమే, ఆప్షన్ 2 2, 3 మాత్రమే, ఆప్షన్ 3 1, 3 మాత్రమే, ఆప్షన్ 4 వచ్చేసి పైవన్నీ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి.
దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 పైవన్నీ అండి. భేదాత్మక సహజ సామర్థ్య పరీక్ష, దీన్నే మనం ఇంగ్లీష్లో DAT differential aptitude test అని అంటాము. ఇది విద్యా సంబంధమైనటువంటి సహజ సామర్థ్యాలను కొలిచేటువంటి పరీక్షగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకు దీన్ని రూపొందించింది ఎవరు అంటే జార్జ్ కే బిన్నెట్, వెస్మాన్ మరియు సీషోర్, వీళ్ళు ముగ్గురు కూడా దీన్ని రూపొందించడం జరిగింది. దీన్ని భారతీయ పరిస్థితులకు అనుగుణంగా మార్పులు చేసి రూపొందించింది అహుజా. ఇవన్నీ కూడా సరి అయినటువంటి అంశాలే. తర్వాత ఆరవ క్వశ్చన్ వచ్చేసి DAT differential ఆప్టిట్యూడ్ టెస్ట్లోని పరీక్ష కానిది ఏది? ఆప్షన్ 1 సంఖ్యా సామర్థ్యం, ఆప్షన్ 2 అమూర్త వివేచనం, ఆప్షన్ 3 భాషా దోషాల గుర్తింపు, ఆప్షన్ 4 వచ్చేసి అంగుళీ సామర్థ్యం. ఇక్కడ ఫాస్ట్గా దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 అంగుళీ సామర్థ్యం అండి. ఈ అంగుళీ సామర్థ్యం అనేది సాధారణ సహజ సామర్థ్య పరీక్షమాల అయినటువంటి దీని ఇంగ్లీష్లో మనకి ఇక్కడ చూసుకుంటే జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీ అనేటువంటి సాధారణ సహజ సామర్థ్య పరీక్షమాలకు చెందినటువంటి పరీక్షగా మనం చెప్పుకోవచ్చు. ఇది అంగుళీ సామర్థ్యం అనేది మనకు వృత్తి సంబంధమైనటువంటి సహజ సామర్థ్యాన్ని మనకు కనుక్కోవడానికి ఉపయోగిస్తారు. అందులో మనకి ఇందులో డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్లో కనుక చూసుకుంటే 8 రకాల పరీక్షలను గుర్తించడానికి మనకు అంశాలని 8 రకాల పరీక్షలు అనేటివి అందులో ఉంటాయి. అందులో సంఖ్యా సామర్థ్యము, అమూర్త వివేచనం, భాషా దోషాల గుర్తింపు, అదేవిధంగా భాషా వాడుక వ్యాకరణం, దాని తర్వాత యాంత్రిక వివేచనం, క్లరికల్ వేగం, ఖచ్చితత్వము, అదేవిధంగా స్థాన సంబంధాలు, శాబ్దిక వివేచనం, తర్వాత సంఖ్యాత్మక సామర్థ్యం, ఈ రకంగా టోటల్గా మొత్తంగా 8 అంశాలు అనేటివి మనకు ఇందులో డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్లో మనకి 8 రకాల పరీక్షలు అనేటివి ఉంటాయి. అందులో సంఖ్యా సామర్థ్యం అంటే మనకి ఇక్కడ గణితానికి సంబంధించినటువంటి కోర్సులు, క్లర్క్, ఇంజనీరింగ్ వంటి యోగ్యులతకు మనకి సంఖ్యా సామర్థ్యాన్ని టెస్ట్ చేస్తారు. అమూర్త వివేచనం అంటే మనకి ఇక్కడ పదాలతో సంబంధం లేకుండా గుర్తులతో ఆలోచించి సంబంధాలని గుర్తించగలగాలి. అంటే సమస్య భాగంలో 4 ఆకారాలు ఇచ్చిండు అనుకోండి, 5వ ఆకారం ఏ రకంగా ఉంటుందో మనకు వాటికి సరిపోయేటువంటి 5వ ఆకారాన్ని మనం గుర్తించగలగాలి. దాన్ని అమూర్త వివేచనం అంటారు. భాషా దోషాల గుర్తింపు. భాషా దోషాల గుర్తింపు అనేది మనకి ఇక్కడ ఇచ్చిన పదాల్లో తప్పొప్పులు, అదేవిధంగా అక్షర దోషాలని గుర్తించడానికి ఈ రకమైనటువంటి పరీక్షను మనకు ఉపయోగిస్తారు. ఇందులో డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్లో మొత్తంగా 8 రకాల పరీక్షలు ఉంటాయి. డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది బహుళ సామర్థ్యాలను గుర్తించేటువంటి పరీక్షగా మనం చెప్పుకోవచ్చు.
తర్వాత ఏడవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరికానివి ఏవి? ఇక్కడ స్టేట్మెంట్ 1, నిర్దిష్ట సహజ సామర్థ్య పరీక్షలు టీచింగ్ ఆప్టిట్యూడ్ టెస్ట్, తర్వాత GATB general aptitude test battery. తర్వాత స్టేట్మెంట్ 2, బహుళ సామర్థ్య పరీక్షలు డిఫరెన్షియల్ ఆప్టిట్యూడ్ టెస్ట్ మరియు బిన్నెట్ మెకానికల్ ఆప్టిట్యూడ్ టెస్ట్. ఇక్కడ సరికానివి ఏవి అని అడగడం జరిగింది. ఆప్షన్ 1 1, 2, ఆప్షన్ 2 1 మాత్రమే, ఆప్షన్ 3 2 మాత్రమే, ఆప్షన్ 4 వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 1, 2 అండి. రెండు కూడా సరి అయినటివి కాదు. ఎందుకంటే నిర్దిష్ట సహజ సామర్థ్య పరీక్ష అంటే ఏంటి? ఒకే ఒక సామర్థ్యాన్ని గుర్తించేటువంటి పరీక్షలు. ఆ పరీక్షలు ఏంటి అంటే teaching aptitude TAT, teaching aptitude test TAT మరియు Binet mechanical aptitude test BMAT అండి, BMAT. ఇవి రెండు కూడా ఒకే ఒక సామర్థ్యాన్ని గుర్తించేటువంటి నిర్దిష్ట సహజ సామర్థ్య పరీక్షలుగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా బహుళ సామర్థ్య పరీక్షలను కనుక చూసుకుంటే DAT differential aptitude test, అదేవిధంగా DATB కూడా డిఫరెన్షియల్ ఆప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీ. దాని తర్వాత మనకి ఇక్కడ GATB అండి, జనరల్ ఆప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీ. ఇవన్నీ కూడా బహుళ సామర్థ్య పరీక్షలు. కాబట్టి ఆప్షన్ 1 1, 2 అనేది సరి అయినది కాదు. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో విద్యా సంబంధమైన సామర్థ్యాలను పరీక్షించడానికి ఉపయోగపడేటువంటి పరీక్షలు ఏవి? Option 1 metropolitan readiness test, option 2 differential aptitude test, option 3 seashore art judgement test, option 4 వచ్చేసి మిన్నెసోటా మ్యానిపులేషన్ టెస్ట్. ఫాస్ట్ ఇక్కడ అడిషనల్ ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 1, 2, ఆప్షన్ 2 2, 3 మాత్రమే, ఆప్షన్ 3 3, 4 మాత్రమే, ఆప్షన్ 4 వచ్చేసి పైవన్నీ. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 1, 2. ఇక్కడ విద్యా సంబంధమైనటువంటి సహజ సామర్థ్యాలను కొలిచేటువంటి పరీక్షలు ఏంటి అంటే మెట్రోపాలిటన్ రెడీనెస్ టెస్ట్, అదేవిధంగా డిఫరెన్షియల్ ఆప్టిట్యూడ్ టెస్ట్. ఇవి రెండు మాత్రమే ఉన్నాయండి విద్యా సంబంధమైనటువంటి సామర్థ్యాలను కొలిచేటువంటి పరీక్షలుగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ సీషోర్ ఆర్ట్ జడ్జిమెంట్లు అంటే పేరులోనే ఉంది, కళా సంబంధమైనటువంటి అంశాలను పరీక్షించేటువంటి టెస్ట్. అదేవిధంగా మిన్నీసోటా మ్యానిపులేషన్ టెస్ట్ అనేది మనకు వృత్తి సంబంధమైనటువంటి సామర్థ్యాలను గుర్తించేటువంటి పరీక్ష. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరైనవి. స్టేట్మెంట్ 1, సహజ సామర్థ్యాలను ప్రధానంగా మూడు రకాలుగా విభజించవచ్చు. స్టేట్మెంట్ 2, అవి ఒకటి విద్యా సంబంధమైనవి, రెండవది భాషా సంబంధమైనవి, స్టేట్మెంట్ 3 కళా సంబంధమైనవి. సరైనవి ఏవి అనడం జరిగింది. ఆప్షన్ 1 1, 2, ఆప్షన్ 2 1 మాత్రమే, ఆప్షన్ 3 2 మాత్రమే, ఆప్షన్ 4 వచ్చేసి ఏది కాదు.
ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2, ఒకటి మాత్రమే సరైనది, రెండవది సరైనది కాదు. సహజ సామర్థ్యాలను ప్రధానంగా మూడు రకాలుగా విభజించవచ్చు. అందులో విద్యా సంబంధమైనది, అదేవిధంగా వృత్తి సంబంధమైనది, భాషా సంబంధమైనవి కాదు. తర్వాత మూడవది వచ్చేసి కళా సంబంధమైనవి. ఈ రకంగా మూడు రకాలుగా మనం సహజ సామర్థ్యాలను మనం విభజించవచ్చు. తర్వాత 10వ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరికాని వాక్యాలు ఏవి? స్టేట్మెంట్ 1, ఒక వ్యక్తి ప్రజ్ఞా విశేషాలను బట్టి ఆ వ్యక్తి అనేక అంశాల్లో రాణిస్తాడు అని చెప్పవచ్చు. స్టేట్మెంట్ 2, కానీ వ్యక్తి యొక్క సహజ సామర్థ్యాలను బట్టి ప్రత్యేకంగా ఒక రంగంలో మాత్రమే రాణిస్తాడని తెలియజేయవచ్చు. స్టేట్మెంట్ 3, సామర్థ్యం అనేది వ్యక్తి యొక్క ప్రస్తుత సామర్థ్యాన్ని తెలియజేసేటువంటి ఇక్కడ సామర్థ్యం అనేది వ్యక్తి యొక్క ప్రస్తుత సామర్థ్యాన్ని తెలియజేస్తే, సహజ సామర్థ్యం అనేది వ్యక్తి యొక్క భవిష్యత్తు సామర్థ్యాన్ని సూచిస్తుంది. సరికాని వాక్యాలు ఏవి అనడం జరిగింది. ఆప్షన్ 1 1 2 3, ఆప్షన్ 2 1, 2 మాత్రమే, ఆప్షన్ 3 2, 1 మాత్రమే, ఆప్షన్ 4 ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 ఏది కాదండి. మనకు ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ప్రజ్ఞ కనుక ఉన్నదనుకోండి, ఒక వ్యక్తికి ప్రజ్ఞ అనేది పుట్టుకతో అంతర్గతంగా ఉన్నటువంటి ప్రక్రియ. ఆ ప్రజ్ఞని బట్టి మనం తెలియజేసింది ఏంటి అంటే అనేక అంశాల్లో రాణిస్తాడని చెప్పొచ్చు. కానీ సహజ సామర్థ్యం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ప్రత్యేకంగా ఏ రంగంలో అతను వృత్తిపరంగా ఈ రంగంలో సెట్ అవుతాడు, లేదంటే మనకు ఒక మెకానిక్గా సెట్ అవుతాడా, ఒక ఇంజనీర్గా సెట్ అవుతాడా అనేటువంటి సహజ సామర్థ్యం ద్వారానే ఖచ్చితంగా ఒక రంగంలో రాణిస్తాడు అని తెలియజేయవచ్చు, గమనించాలి. ఇక్కడ ఇంకోటి మూడో స్టేట్మెంట్లో కనుక చూసుకుంటే సామర్థ్యము అనేది వ్యక్తి యొక్క ప్రస్తుత సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. అదేవిధంగా సహజ సామర్థ్యం అనేది మనకి ఇక్కడ చూసుకుంటే భవిష్యత్తులో సామర్థ్యాన్ని తెలియజేస్తుంది, ఆ వ్యక్తి యొక్క భవిష్యత్తు యొక్క సామర్థ్యాన్ని తెలియజేస్తుంది, గమనించాలి. తర్వాత 11వ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో యాంత్రిక సహజ సామర్థ్య పరీక్షలకు చెందనిది ఏది? ఆప్షన్ 1 అంగుళీ నైపుణ్య పరీక్ష, ఆప్షన్ 2 శ్రవణ నైపుణ్య పరీక్ష, option 3 Minnesota manipulation test, option 4 వచ్చేసి మెట్రోపాలిటన్ రెడీనెస్ టెస్ట్. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 మెట్రోపాలిటన్ రెడీనెస్ టెస్ట్ అండి. ఇది విద్యా సంబంధమైనటువంటి సహజ సామర్థ్యాన్ని పరీక్షిస్తుంది. ఇక్కడ అంగుళీ నైపుణ్య పరీక్ష, శ్రవణ నైపుణ్య పరీక్ష, మిన్నెసోటా మ్యానిపులేషన్ టెస్ట్ ఇవన్నీ కూడా యాంత్రిక సహజ సామర్థ్యాలను పరీక్షిస్తాయి. తర్వాత 12వ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరైనవి ఏవి? ఇక్కడ స్టేట్మెంట్ 1, సాధారణ సహజ సామర్థ్య పరీక్ష మాలలో 12 రకాల పరీక్షలు ఉంటాయి. వీటిలో 8 రాతపూర్వకమైనటువంటివి, 4 పరికరాలతో జరిపేటివి. రెండవది భేదాత్మక సహజ సామర్థ్య పరీక్షల్లో 8 రకాల సామర్థ్య పరీక్షలు ఉంటాయి. స్టేట్మెంట్ 3 వచ్చేసి థర్స్టన్ మానసిక సామర్థ్యాల పరీక్షల్లో మనకి ఇక్కడ చూసుకుంటే 9 సామర్థ్య పరీక్షలు ఉంటాయి. ఇక్కడ సరైనది ఏదో మనం ఎన్నుకోవాలి. ఆప్షన్ 1 1, 2 మాత్రమే, ఆప్షన్ 2 2, 3 మాత్రమే, ఆప్షన్ 3 1, 3 మాత్రమే, ఆప్షన్ 4 వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేయండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 1, 2 మాత్రమే సరైనది, మూడవది సరైనది కాదు. థర్స్టన్ మానసిక సామర్థ్యాల పరీక్షల్లో మనకి ఇక్కడ 9 కాదండి, 7 రకాల సామర్థ్య పరీక్షలు అనేవి ఉంటాయి. అవి మనకి ఇక్కడ ఆ రకమైనటువంటి ఆ గణించేటువంటి సామర్థ్యాలను కనుక చూసుకుంటే ఒకటి సంఖ్యా సామర్థ్యము, రెండవది పదధారాలత, తర్వాత శాబ్దిక సామర్థ్యము, నాలుగవది ప్రాదేశిక సామర్థ్యము, ఐదవది స్మృతి సామర్థ్యము, ఆరవది వివేచన సామర్థ్యము, ఏడవది ప్రత్యక్ష సామర్థ్యము. థర్స్టన్ మానసిక సామర్థ్యాల్లో 7 సామర్థ్య పరీక్షలు అనేవి ఉంటాయి. ఇక్కడ సాధారణ సహజ సామర్థ్య పరీక్షలో జనరల్ ఆప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీలో మనకు 12 రకాల పరీక్షలు ఉంటాయి. వీటిలో 8 రాతపూర్వకమైనవి, 4 పరికరాలతో జరిపేటివి. అంటే వ్యక్తి యొక్క నిష్పాదనను తెలియజేసుకోవడానికి ఈ రకంగా మనకు 4 పరికరాలతో జరిపేటివి ఉపయోగిస్తారు. భేదాత్మక సహజ సామర్థ్య పరీక్ష డిఫరెన్షియల్ ఆప్టిట్యూడ్ టెస్ట్లో 8 రకాల సామర్థ్య పరీక్షలు ఉంటాయి, గమనించాలి. తర్వాత 13వ క్వశ్చన్ వచ్చేసి విద్యా వృత్తి సంబంధమైన కోర్సులకు శాస్త్ర పద్ధతిలో అభ్యర్థులను ఎంపిక చేయడానికి, విద్యా వృత్తిపరమైనటువంటి మార్గదర్శకత్వం అందించడానికి, పరిశ్రమల్లో ఉద్యోగాలకు తగిన వారిని ఎంపిక చేయడానికి ఉపయోగపడేటువంటి పరీక్షలు ఏవి? ఆప్షన్ 1 సహజ సామర్థ్య పరీక్షలు, ఆప్షన్ 2 ప్రజ్ఞా పరీక్షలు, ఆప్షన్ 3 సృజనాత్మకత పరీక్షలు, ఆప్షన్ 4 వచ్చేసి పైవన్నీ. ఫాస్ట్గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి.
దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 సహజ సామర్థ్య పరీక్షలు. సహజ సామర్థ్య పరీక్షలు ప్రస్తుత పరిస్థితి ఆధారంగా భవిష్యత్తులో ఏ రంగంలో మనకు ప్రావీణ్యాన్ని సాధిస్తాడు అని తెలియజేసేటువంటివే సహజ సామర్థ్య పరీక్షలు. అదే ఈ రకమైనటువంటి పరీక్షల ద్వారానే విద్య కానీ వృత్తి సంబంధమైనటువంటి కోర్సులకు శాస్త్ర పద్ధతిలో అభ్యర్థులను ఎంపిక చేస్తారు. విద్యా వృత్తిపరమైనటువంటి మార్గదర్శకత్వం అందించడానికి కూడా సహజ సామర్థ్య పరీక్షలే మనకు ఉపయోగపడతాయి. అదేవిధంగా పరిశ్రమల్లో ఉద్యోగాలకు తగిన వారిని ఎంపిక చేయడానికి, అంటే పరిశ్రమలో వారికి ఎవరు అవసరం పడతారో వారికి తెలుసు. ఆ రకమైనటువంటి డిఫరెన్షియల్ ఆప్టిట్యూడ్ టెస్ట్ కానీ, జనరల్ ఆప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీ కానీ, ఆ రకమైనటువంటి పరీక్షలు నిర్వహించి వారికి ఎవరు అవసరమో వారిని తీసుకుంటారు. అవన్నీ కూడా సహజ సామర్థ్య పరీక్షలే. తర్వాత 14వ క్వశ్చన్ వచ్చేసి భేదాత్మక సహజ సామర్థ్య పరీక్ష డిఫరెన్షియల్ ఆప్టిట్యూడ్ టెస్ట్లో ఇచ్చిన సమస్య నమూనా ద్వారా జవాబు ఆకృతుల్లో ఎన్ని ఆకృతులు చేయవచ్చును అని గుర్తించగలిగేటువంటి ఊహా సామర్థ్యాన్ని మాపనం చేసేటువంటి పరీక్ష ఏది? ఆప్షన్ 1 అమూర్త వివేచనం, ఆప్షన్ 2 శాబ్దిక వివేచనం, ఆప్షన్ 3 స్థాన సంబంధాలు, ఆప్షన్ 4 సంఖ్యాత్మక సామర్థ్యం. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 స్థాన సంబంధాలండి. ఇక్కడ మనకు డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్లో మనకు 8 రకాల సామర్థ్య పరీక్షలు అనేటివి ఉంటాయి. అందులో మనకి ఇక్కడ చూసుకుంటే స్థాన సంబంధాల్లో ఊహా సామర్థ్యాన్ని మాపనం చేసేటువంటి పరీక్షగా ఈ స్థాన సంబంధాలు అనేటువంటి అంశాన్ని చెప్పుకోవచ్చు. ఇందులో మొత్తంగా 60 అంశాలు ఉంటాయి. ఇచ్చిన సమస్య నమూనా ద్వారా జవాబుల ఆకృతులలో ఎన్ని ఆకృతులు ఉంటాయో మనకు ఈ రకంగా ఊహ ద్వారా గుర్తించేటువంటి పరీక్షగా మనం చెప్పుకోవచ్చు, గమనించాలి. తర్వాత 15వ క్వశ్చన్ వచ్చేసి ప్రజ్ఞ, సహజ సామర్థ్యాలు మరియు సృజనాత్మకతల మధ్య సంబంధాన్ని వివరించని వాక్యం. ఇక్కడ స్టేట్మెంట్ 1 ప్రజ్ఞ, సహజ సామర్థ్యాలు, సృజనాత్మకత వ్యక్తికి పుట్టుకతోనే వస్తాయి. స్టేట్మెంట్ 2 సహజ సామర్థ్యాలు వ్యక్తిలో ఉన్నప్పుడు వాటిని శిక్షణ, అభ్యాసం, అభ్యసన ద్వారా మెరుగుపరుచుకోవచ్చు. స్టేట్మెంట్ 3 ప్రజ్ఞ వ్యక్తిలో ఉన్నప్పుడు దాన్ని శిక్షణ, అభ్యాసం, అభ్యసన ద్వారా మెరుగుపరచవచ్చు. స్టేట్మెంట్ 4 సృజనాత్మకత వ్యక్తిలో ఉన్నప్పుడు దాన్ని శిక్షణ, అభ్యాసము, అభ్యసన ద్వారా మెరుగుపరుచుకోవచ్చు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 అండి. ప్రజ్ఞ వ్యక్తిలో ఉన్నప్పుడు దాన్ని శిక్షణ, అభ్యాసన ద్వారా మెరుగుపరుచుకోవచ్చు అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ వ్యక్తికి జన్మత పుట్టుకతోనే వచ్చేటువంటి అనువంశికత ద్వారా వచ్చేటువంటి ప్రక్రియ అంశం ఏంటి అంటే ప్రజ్ఞ. దీన్ని శిక్షణ ద్వారా కానీ అభ్యాసం ద్వారా కానీ మనం దీన్ని మార్చలేము, గమనించాలి. సహజ సామర్థ్యాలను మనకు శిక్షణ, అభ్యాసము, అభ్యసన ద్వారా ఖచ్చితంగా మెరుగుపరుచుకోవచ్చు. అదేవిధంగా సృజనాత్మకతను కూడా శిక్షణ, అభ్యాసం, అభ్యసన ద్వారా మెరుగుపరుచుకోవచ్చు. కానీ ప్రజ్ఞ అనేది నిరంతరంగా ఒకే రకంగా ఉంటుంది. దాన్ని ఎల్లప్పుడూ మనం శిక్షణ, అభ్యాసం ఈ రకమైనటువంటి అంశాల ద్వారా మనము మార్చలేము. తర్వాత 16వ క్వశ్చన్ వచ్చేసి ఇక్కడ నిన్న డౌట్గా క్రియేట్ చేసిన దీన్ని రాంగ్ ఆన్సర్ అనేది నిన్న ఇవ్వడం జరిగిందండి. ఈరోజు మనం దాన్ని కరెక్ట్ చేసుకుందాం. భాటియా ప్రజ్ఞామాపనికి చెందనిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ 1, సారీ ఆప్షన్ 1 వ్యక్తిగత పరీక్ష, ఆప్షన్ 2 శాబ్దిక పరీక్ష, ఆప్షన్ 3 నిష్పాదన పరీక్ష, ఆప్షన్ 4 వచ్చేసి శక్తి పరీక్ష. ఫాస్ట్గా మీ యొక్క ఆన్సర్ని కామెంట్ చేస్తూ ఉండగలరు. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 2, 4 అండి. 2, 4కు చెందనిది. ఇక్కడ భాటియా ప్రజ్ఞమాపిని కనుక చూసుకుంటే వ్యక్తిగతమైనటువంటి పరీక్ష, ఇది నిష్పాదనను పరీక్షించేటువంటి పరీక్ష. అదేవిధంగా శాబ్దిక పరీక్ష కాదు, నిన్న శాబ్దిక పరీక్ష అని తెలియజేయడం జరిగింది. ఇది అశాబ్దిక పరీక్ష, చాలా మంది అభ్యర్థులు తెలియజేయడం జరిగింది. ఆ రకంగా క్లారిటీ ఇద్దామనేటువంటి ఉద్దేశంతో ఈ రకంగా మళ్ళీ క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకొక క్వశ్చన్ అనేది కూడా ఉంది, దాన్ని కూడా మనం క్లియర్ చేసుకుందాం. తర్వాత 17వ క్వశ్చన్, మరొక అభ్యర్థి డౌట్ రైజ్ చేసినటువంటి క్వశ్చన్. ఆ డౌట్ని మనం ఈ లైవ్ టెస్ట్లో క్లియర్ చేసేసుకుందాం. ఆ 17వ క్వశ్చన్ వచ్చేసి స్టాన్ఫర్డ్ బినే స్కేల్కి సంబంధించి సరైనవి. ఇక్కడ స్టేట్మెంట్ 1, స్టాన్ఫర్డ్ బినే ప్రజ్ఞా పరీక్షలు బినేతో ప్రారంభించబడ్డాయి. స్టేట్మెంట్ 2, మొదటి ప్రజ్ఞామాపన్ని బినే సైమన్తో కలిసి తయారు చేశాడు. ఇందులో 54 ప్రశ్నలు ఉన్నాయి. అదేవిధంగా స్టేట్మెంట్ 3, ఈ బినే మాపన్ని టర్మన్ 1916లో Stanford revision of Binet Simon స్కేల్గా విడుదల చేశాడు. ఇక్కడ సంబంధించి స్టాన్ఫర్డ్ బినే స్కేల్కు సంబంధించి సరైనవి ఏవి అని అనడం జరిగింది. ఆప్షన్ 1 1, 2 మాత్రమే, ఆప్షన్ 2 2, 3 మాత్రమే, ఆప్షన్ 3 1, 3 మాత్రమే, ఆప్షన్ 4 ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ నిన్న మనం దీని యొక్క ఆన్సర్ని ఆప్షన్ 3 1, 3 అని చెప్పుకున్నాము. ఎందుకంటే రెండోది మొదటి ప్రజ్ఞామాపన్ని బినే సైమన్తో కలిసి తయారు చేశాడు. ఇందులో 54 అంశాలు కాదు, 30 అంశాలు మాత్రమే ఉంటాయి. కాబట్టి ఇది రాంగ్ అని చెప్పుకున్నాము. ఆ అభ్యర్థి రైజ్ చేసినటువంటి డౌట్ ఏంటి అంటే బినే అనేవాడు మనకి ఇక్కడ 1915లో చచ్చిపోతే 1916లో ఈ Stanford revision of Binet Simon స్కేల్ని ఏ రకంగా విడుదల చేసిండు అని అడిగిండు. ఇక్కడ ఆల్రెడీ నేను నిన్న క్లియర్గా చెప్పానండి, 1916లో టర్మన్ స్టాన్ఫర్డ్ బినే ప్రజ్ఞామాపనలో కొన్ని మార్పులు చేర్పులు చేసి టర్మన్ 1916లో Stanford revision of Binet Simon స్కేల్గా విడుదల చేశాడని క్లియర్గా చెప్పాను, ఒకసారి చెక్ చేసుకోగలరు. అదేవిధంగా మళ్ళీ మనకి ఇక్కడ ఆ అభ్యర్థి రైజ్ చేసినటువంటి డౌట్లో కొంత న్యాయం అనేది ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే మనకి ఇక్కడ మొదటి స్టేట్మెంట్తో వచ్చిందండి పెద్ద తలకాయ నొప్పి, అదేంటో చూద్దాం. స్టాన్ఫర్డ్ బినే ప్రజ్ఞా పరీక్షలు బినేతో ప్రారంభించబడ్డాయి అన్నాను. అంటే ఇందులో నా ఉద్దేశం ఏంటి అంటే స్టాన్ఫర్డ్ బినే ప్రజ్ఞామాపని అయినా ఈ రకంగా మనకు Stanford revision of Binet Simon scale అయినా కూడా, అంటే ఇవన్నీ కూడా బినే సైమన్ తయారు చేసినటువంటి స్కేల్కు సంబంధించినటువంటి మార్పులు చేర్పులతో వచ్చినటువంటి అన్ని అంశాలే. అంటే మొదటగా ఇవన్నీ కూడా ప్రారంభమైన ఎవరితోటి, బినేతోటే కదా. ఆ రకమైనటువంటి ఉద్దేశంతో నేను మొదటి స్టేట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ అభ్యర్థులు కూడా చాలా లోతుగా పరిశీలిస్తున్నారు, చాలా లోతుగా ఆలోచిస్తున్నారు, క్లియర్ కట్గా ప్రతి అంశాన్ని నేర్చుకుంటున్నారు అని ఈ విషయం ద్వారా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి అంశాన్ని మనం కూలంకుషంగా నేర్చుకుంటేనే ఎలాంటి ప్రశ్న వచ్చినా మనం ఈజీగా చేయగలుగుతాము, గమనించాలి. ఆ అభ్యర్థి అడిగిన దానిలో కూడా ఖచ్చితంగా న్యాయం అనేది ఉంది. అంటే ఆయన ఏమన్నాడు అంటే 1915లో చనిపోతే ఎట్లా ప్రారంభిస్తాడు అని అడిగిండు. నా ఉద్దేశం ఏంటి అంటే ఇక్కడ ఒక మొదట అని ఇచ్చినా పర్లేదు, లేదంటే బినేతో ప్రారంభమైనవి అని ఇస్తే బాగుండు. ప్రారంభించబడ్డాయి అంటే ఆయనే రిబ్బన్ కట్ చేశాడు అని ఆ అభ్యర్థి భావించాడు. అది కాదు నా ఉద్దేశము. సరే మనమే కరెక్ట్ చేద్దాం, ఆ రకమైనటువంటి కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం ఎందుకు. స్టాన్ఫర్డ్ బినే ప్రజ్ఞా పరీక్షలు బినేతో మొదట ప్రారంభించబడినవి అనేది దీని యొక్క మార్పుగా మీరు భావించాలి. తర్వాత రేపటి సిలబస్ని కనుక చూసుకుంటే మిగిలినటువంటి అన్ని అంశాలు ఇండివిజువల్ డిఫరెన్సెస్లో మిగిలినటువంటి సృజనాత్మకత, అభిరుచులు, వైఖరులు, అలవాట్లు ఇవన్నిటిపైన రేపు లైవ్ టెస్ట్ అనేది 7 PMకు ఉంటుంది. ఖచ్చితంగా వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా లైక్ చేయండి. ఈ లైవ్ టెస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ మిత్రులతో పంచుకోండి. ఆ విధంగా పంచుకుంటేనే మీ యొక్క సపోర్ట్ అనేది మన ఛానల్కు అందించిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా ఈ రోజు ప్రశ్న కనుక చూసుకుంటే సీరియల్ ఆర్డర్లో మనకు 17వది 18వది అవుతుంది. భేదాత్మక సహజ సామర్థ్య పరీక్షలు డిఫరెన్షియల్ ఆప్టిట్యూడ్ టెస్ట్లో 8 పరీక్షల్లో ఆర్కిటెక్చర్, డ్రాయింగ్, అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్ వంటి వృత్తులకు అవసరమైనటువంటి సామర్థ్యాన్ని పరీక్షించేటువంటి పరీక్ష ఏది? దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి వెళ్ళగలరు. మీ మిత్రులతో షేర్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కు అందించగలరు. Okay friends, bye, take care, జై హింద్.